హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు చేపల కూర తలకాయ నేను కర్రీ చేస్తున్నానండి. సాల్మన్ చేప అంటారు కదా, దాని తల 3 తలలు ఉన్నాయి. అవి చిన్న చిన్నగా పెద్ద పెద్దవి కోసేసాను. నేను చేస్తున్నాను ఇప్పుడు. ఇది మేము వీడియో తీసాను, రాలేదు. కానీ దీంట్లోకి ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు అండి, మరలా వెల్లుల్లిపాయలు, అల్లం, కరివేపాకు, కొంచెం ఆవాలు, మెంతులు అన్నీ తాలింపులు వేసి ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు టమాటో, 4 స్పూన్లు కారం, పసుపు, ఉప్పు వేసానండి. నేను వీడియో తీసానండి, రాలేదు. బాగా వేగిన తర్వాత అదిగో చింతపండు నీళ్ళు వేస్తున్నానండి. చింతపండు నీళ్ళు వేసేసాను, బాగా కలుపుతున్నాను. చింతపండు నీళ్ళు అంటే ఇవి ఇంకో చింతకాయలండి, ఈ కొడంపులి అంటారు మలయాళంలో. ఇది వేస్తున్నాను నేను. ఓకే అండి. వేసేసాను, 5 వేసానండి. పులుపు ఎక్కువైపోద్ది ఏమో తెలియదు కానీ వేసేసాను. ఇది బాగా మరిగిన తర్వాత చేపలు వేస్తాను. తల మరిగిందండి. మరిగిన తర్వాత ఈ తల నేను కొయ్యలేదు, అలాగే ఉంచేసాను. పెద్దది 2 తలలు కోసాను. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది ఇది ఈరోజు కర్రీ. ఓకే అండి, ఇదిగండి కర్రీ బాగా మరిగిపోయింది. నేను వేసేస్తున్నాను చేపలు. ఇదిగోండి వేసేసాను, అన్నీ వేసేసాను, వేసేస్తున్నాను. పెద్ద నాకే వేసేసాను. అంతండి. ఈ ముక్కలన్నీ మునిగేలాగా వేసేసాను అన్నమాట.
నేను మసాలా వేపేటప్పుడు వీడియో తీసానండి, రాలేదు సరిగ్గా, అది ఆన్ అవ్వలేదు. అందుకే అది ఉల్లిపాయ ఏమీ లేదండి, ఉల్లిపాయలు, ఆవాలు, మెంతులు వేసానన్నమాట, కరివేపాకు. ఓకే అండి, ఇది ఒక 5 నిమిషాల దాకా మరిగిన తర్వాత సిమ్ములో పెడతానన్నమాట. అదిగండి మరుగుతుంది, బాగా మరుగుతుంది. సరే, ఈ సున్నా గురించి ఇక్కడ ఒక సైడు గాలి అటువైపు పోతుంది, తగులుతలేదు. ఏసీ ఆఫ్ చేసేయాలి. ఇంకా కర్రీ అయిందాక కొంచెంసేపు ఏసీ ఆఫ్ చేసేస్తాను. సరే, మూత పెట్టేస్తున్నాను. చూద్దామండి, ఇప్పుడు బాగా మరుగుతుంది. ఇప్పుడు సిమ్ములు పెట్టేసి పెడదామండి. సిమ్ములు పెడితే ముక్కలకి గట్రా బాగా చేపలకి తగులుతుంది అన్నమాట, బాగా ఉడుకుతాయి. ఉప్పు అన్నీ బాగానే ఉన్నాయి. చేపల పులుసు తలకర్రీ రెడీ. ఇంకా తినేస్తామే వేడి వేడిగా పొగలు వచ్చే కర్రీ. నాకు నీరు ఊరిపోతుంది. రెడీ అయిపోయిందండి కర్రీ. ఇంకా గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇదిగోండి చేపల పులుసు కూర రెడీ అయింది. నేను ఇప్పుడు టేస్ట్ చూస్తాను, చూపిస్తాను. ఇదిగోండి చేపల కూర రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు టేస్ట్ చూస్తానండి చేపల కూర. ఓకే, ఇవన్నీ విడిపోయినట్లుంది చూడండి.
Wow.
విడిపోయినగా ఉంది. ఎందుకంటే వేసేసుకున్నాను మరి. ఒక తల వేసుకున్నాను. నేను దీంట్లోకి కుబ్బూస్ తోటి తింటానండి. చూసారా? ఎందుకంటే నేను రొట్టి పెట్టుకున్నాను కుబ్బూస్. ఇప్పుడు టేస్ట్ చూస్తానండి. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియట్లేదు. నోరు ఊరిపోతుంది. దీన్ని కొడంపులి అంటారు. మన చింతపండు కాదు, ఇంకొకటి మన తెలుగులో ఏమంటారో తెలియదు మరి. అబ్బా, అదిరిపోయిందండి కర్రీ, సూపర్ కర్రీ. కన్ను, చేప కన్ను అండి ఇది. సూపర్, చాలా బాగుందండి కర్రీ. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త వారంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్. ఒక చేప తల. Bye bye.